నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి, అది ఎలాగో చూద్దాము. ఇందుకు కావాల్సిన పదార్థాలు: మినప్పప్పు రెండు స్పూన్లు, పచ్చెనపప్పు రెండు స్పూన్లు, రెండు స్పూన్లు ధనియాలు, జీలకర్ర రెండు స్పూన్లు, నిమ్మకాయ సైజంత చింతపండు, మూడు టమాటాలు, ఒక ఇరవై ఎండుమిర్చి, ఇంగువ కావాలండి. ఇప్పుడు చింతపండు తీసుకునేసి ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు పోసేసుకునేసి కడిగి మళ్ళా కొంచెం నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలండి. నానితే బాగుంటుంది చింతపండు. అలాగా కడిగేసుకునేసి మళ్ళీ చింతపండు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి ఫస్ట్ పచ్చెనపప్పు వేసేసుకునేసి కొంచెం వేగాలి. వేగిన తర్వాత మళ్ళీ మనము మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మినప్పప్పు వేసుకునేసి మినప్పప్పు కూడా కొంచెం వేగాలండి. చాలా బాగుంటుందండి పచ్చడి, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు మనము ధనియాలు వేసుకోవాలి. పచ్చెనపప్పు మినప్పప్పు కొంచెము వేగడానికి లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ అవి వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసేసుకునేసి చిటపట్లాడేటట్టు వేపుకోవాలి. అలా కలర్ వచ్చిన తర్వాత మనము తీసి పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకునేసి మళ్ళీ అదే కళాయి పెట్టేసుకునేసి ఎండుమిర్చి వేసేసుకునేసి వేపుకోవాలి. ఎండుమిర్చి తొడియాలు లేకుండా వేపుకు తొడియాలు తీయకుండా వేపుకుంటే మనకి ఆ విత్తనాలు అందులో పడకుండా మనకు ఘాటు అనేది రాకుండా ఉంటుంది. తుంచేసామనుకోండి ఆ విత్తనాలు అందులో పడి నల్లగా వచ్చేసి మనకి ఘాటు వచ్చేస్తుంది. అలా వేపుకునేసి అవి పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఆయిల్ వేసుకోవాలండి. అదే కళాయిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుని కొత్తిమీర వేసేసుకునేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అది అలాగా అలాగా కొత్తిమీర వేసేసుకునేసి మూత పెట్టకుండా అలాగే ఏగనిచ్చేసేయాలండి. మూత పెట్టకుండా అలాగే ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే ఉడికిపోయిద్దండి చక్కగా. చూడండి, అంత కొత్తిమీర వేస్తే ఎంత కొంచెం వచ్చేసిందో, అలాగే దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఉడికిపోయిందండి. అది తీసి పక్కన పెట్టేసుకునేసి ఇప్పుడు మనము టమాటాలు ఒక మూడు తీసుకున్నాం కదా, అవి ముక్కలుగా కట్ చేసుకునేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి అందులో వేసేయాలి. ఆ నూనెలో వేసేసుకుని ఇవి కూడా మనము వేపుకోవాలి. ఒక ఎల్లిపాయలు చూడండి, ఒక రెండు ఎల్లిపాయలు అలా వేసేసుకునేసి అవి కూడా వేసుకొని బాగా టమాటాలు మగ్గనిచ్చేసేయాలి. కొద్దిసేపు అలా ఉంచేస్తే ఆ టమాటాలంతా బాగా మెత్తగా మగ్గిపోతాయి. చూడండి, అదిగో అట్లా మగ్గిపోయింది చూడండి.
ఇప్పుడు మనము దంచుకుందాము రోట్లో. ఫస్ట్ రోలు శుభ్రం చేసుకునేసి మనము వేపుకున్నాం కదండి ధనియాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు అవి దంచుకోవాలి ఫస్ట్. అవి దంచేసుకున్న తర్వాత అవి మెదిగిన తర్వాత మళ్ళీ మనము ఎండుమిర్చి వేసేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు అవన్నీ తీసేసుకునేస్తున్నాను మళ్ళీ అందులో పండాయని. అలాగా మొత్తము మెత్తగా దంచేసుకోవాలి. ఇలాగా రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే మనకి రోట్లో దంచలేని వాళ్ళు మిక్సీకి వేసుకున్నా బాగానే ఉంటుందండి. మిక్సీకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రోట్లోనే అనేది ఏం కాదు. అలాగా మెదిగిన తర్వాత మళ్ళీ మనము కొంచెము సాల్ట్ వేస్తే బాగా మెదిగిద్ది అంటారు కదా, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకునేసి దంచేస్తున్నాను. నేను ఎలా చేస్తానో అలాగే చెప్తున్నానండి ఇక్కడ చూపించేది. చాలా బాగుంటుంది, అందుకని మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకునేసి దంచేసుకోవాలి. మిక్సీలో అయితే మొత్తం వేసేసైనా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఎండుమిర్చి మనం వేపుకున్నటువంటి ఆ గింజలన్నీ వేసేసుకునేసి ఇప్పుడు మెదిగింది కదా, ఇప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకునేసి దంచుకోవాలి, మెత్తగా దంచేసుకోవాలి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి ఈ కొత్తిమీర పచ్చడి మాత్రం. అలాగా బాగా మెత్తగా దంచేసుకోవాలి. అలాగా అది బాగా మెదిగింది కదా, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మనము టమాటాలు వేపేసుకున్నాం కదండి, ఆ టమాటాలు కూడా వేసేసుకొని ఎల్లిపాయలు టమాటాలు అది కూడా వేసేసుకునేసి దంచాలి. ఇంకా కొంచెం మెత్తగా వస్తుంది, దంచుకోవాలి అది కూడా వేసేసుకునేసి. అలాగా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు చింతపండుని మనం నానబెట్టేసుకున్నాం కదా, దాన్ని బాగా కలిపేసుకునేసి ఆ గుజ్జు అందులో వేసేస్తే మరి గట్టిగా లేకుండా ఇప్పుడు మనకి మామూలుగా వచ్చేస్తుంది పచ్చడి. అలాగా దంచేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసేసి బాగా రుద్దినట్టు అనేస్తే బాగా కలిసిపోతుంది. అలా కలుపుకునేసిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. అదే కళాయిలో మనము ఆయిల్ వేసేసుకునేసి ఆవాలు జీలకర్ర వేసేసి ఎండుమిర్చి కరివేపాకు వేసుకునేసి తాలింపు పెట్టేసుకోవాలి. ఇంకెందులో ఏమీ వేయలేదండి నేనైతే. ఇంగు వేసుకోవాలి ఇప్పుడు. అది కొంచెం వేగిన తర్వాత ఇంగు వేసేసుకునేసి మనం ఆ పచ్చడి వేసేసుకోవాలి. ఇప్పుడు వేగింది కదా, అలాగా ఇప్పుడు ఇంగు వేసేసుకుంటున్నాను. ఇంగు వేసేసుకునేసి పచ్చడి వేసేసుకునేసి బాగా కలిపేసుకోవాలండి. అలా పచ్చడి వేసేసి బాగా కలపాలి. అంతే అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.